సాధారణంగా ఎవరైనా సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని, స్వలాభంతోపాటు ఇతరులకు ఉపయోగపడాలని న్యాయ విద్యను, వైద్యవిద్యను అభ్యసిస్తారు. అయితే ఇక్కడ ఒక న్యాయ విద్యార్థి మాత్రం తన తెలివితేటలను దొంగతనాలకు ఉపయోగించాడు. దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాల్లో అరవై ఒక్క ల్యాప్టాప్లను చోరీ చేసిన కిలాడీ దొంగ పతమిల్ సెల్వను మంగళగిరి పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. తమిళనాడులోని తిరువారు జిల్లాకు చెందిన పతమిల్ సెల్వాన్ న్యాయ విద్యను అభ్యసించాడు. యూనివర్సిటీల్లో ప్రవేశాల పేరుతో దేశంలోని ప్రముఖ విద్యా సంస్థలకు వెళ్లడం ఇతని అలవాటు. అయితే అక్కడ విద్యార్థుల వసతి గృహాలు, వారి కదలికలపై నిశితంగా రెక్కి నిర్వహిస్తాడు. అదును చూసి విద్యార్థుల ల్యాప్టాప్లతో ఉడాయిస్తాడు. ఇటీవల అమరావతి రాజధాని ప్రాంతంలోని అమృత విశ్వవిద్యాపీఠం ఎన్ఆర్ఎం యూనివర్సిటీ హాస్టల్లోని ల్యాప్టాప్లు మాయమవడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. డిసెంబర్ ముప్పై ఒకటిన జరిగిన ఈ చోరీలపై కేసు నమోదు చేసిన మంగళగిరి పోలీసులు సీసీటీవీ విజువల్స్ మరియు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిందితుడిని గుర్తించారు. గోవా, చెన్నై వంటి నగరాల్లోని ఇతనిపై కేసులు ఉన్నట్లు విచారణలో తేలింది. తిరిగి రాజధాని ప్రాంతంలో చోరీకి ప్రయత్నిస్తూ ఉండగా మంగళగిరి సమీపంలోని డాన్ బోస్కో వద్ద పోలీసులు మాటు వేసి సెల్వన్ను అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి పన్నెండు లక్షల రూపాయల విలువైన పదిహేను ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు.
నేరాలు చేస్తున్నాడు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇతను అడ్వకేట్, లా చదువుకున్నాడు. ఇతను
సార్, ఇప్పటివరకు ఎన్ని కేసులు నమోదైనాయి ఇతని మీద?
మీద దాదాపుగా అరవై ఒక్క కేసులు ఉన్నాయి. అందులో మనకు డేటా అతను చెప్పినటువంటిది. అందులో మన దగ్గర అయితే ఒక ఐదు పోలీస్ స్టేషన్స్లో ఆరు పోలీస్ స్టేషన్స్కి సంబంధించినటువంటి డేటా మన దగ్గర ఉంది. అవి గోవాలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, తిరుపతి ఎన్ఐటిలో ఉన్నాయి. అలాగే ఇతను నేర చరిత్ర తీసుకున్నట్లయితే అతను చెప్పిన దాన్ని బట్టి గుజరాత్లో నేరాలు చేశారు, కేరళ చేశాడు, కర్ణాటక చేశాడు, కర్ణాటకలో, అలాగే హైదరాబాద్లో చేశాడు, తమిళనాడులో చేశాడు, రాజస్థాన్లో చేశాడు, తిరుపతిలో చేశాడు. పదకొండు స్టేట్స్లో ఇతను ఆపరేషన్ ఉంది. అన్నీ కూడా పెద్ద కాలేజీలు, యూనివర్సిటీలు.
అత్యంత చాకచక్యంగా నిందితుడిని పట్టుకున్న సిబ్బందిని ఆయన అభినందించారు.